Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. స్టాక్ నిన్నటి పైన తగ్గిందా, పెరిగిందా, ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా అప్పుడే అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆరో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అవుతుంది ఫ్రెండ్స్. ధరలు వచ్చేసరికి నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి, ఏంటి అనేది మరొక వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. స్టాక్ అయితే అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కలికిరి మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.